ఒకవైపు సినిమాలు, మరోవైపు రాజకీయాలు, ఇంకోవైపు క్యాన్సర్ హాస్పిటల్, క్షణం తీరిక లేకుండా గడుపుతున్నారు బాలయ్య. మూడు బాధ్యతల్ని సమర్థవంతంగా నెరవేరుస్తున్నారు. ఆయా రంగాల్లో ఆయన విజయాలే నిదర్శనం. ఏపీలో ఎన్నికల వేడి మొదలైంది. ఇక అవన్నీ కూడా చూసుకోవాలి నందమూరి బాలయ్య. వచ్చే నెల నుంచి బాలయ్య తన నియోజకవర్గం హిందూపురంలో బిజీ బిజీ. అందుకే బాబీ దర్శకత్వంలో చేస్తున్న ఎన్బీకే వన్ నాట్ నైన్ షూటింగ్ను చకచక పూర్తి చేసే పనిలో ఉన్నారు. ఇప్పటికే ఈ సినిమా డెబ్బై పర్సెంట్ పూర్తి చేసుకుంది. ప్రస్తుతం హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియోలో వేసిన భారీ సెట్లో ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుపుకుంటుంది. బాలయ్యపై కీలక సన్నివేశాలతో పాటు ఓ భారీ యాక్షన్ ఎపిసోడ్ను కూడా తెరకెక్కిస్తున్నారు దర్శకుడు బాబీ. వచ్చే నెల నుంచి బాలయ్య అందుబాటులో ఉండరు కనుక ఆ నెలలో ఆయన లేని సన్నివేశాలను చిత్రీకరిస్తారని సమాచారం. దానికోసం మరో షెడ్యూల్ కూడా ప్లాన్ చేశారు బాబీ. ఎట్టి పరిస్థితుల్లోనూ రానున్న దసరాకి ఈ సినిమా విడుదల చేయడానికి నిర్మాతలు సన్నాహాలు చేస్తున్నారు. దుల్కర్ సల్మాన్ కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ చిత్రంలో బాబీ డియోల్ విలన్గా నటిస్తున్న సంగతి తెలిసిందే. త్రిష, మీనాక్షి చౌదరి, శ్రద్ధా శ్రీనాథ్ కథానాయకులుగా నటిస్తున్నట్లు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అలాగే ఊర్వశి రౌతేలా కూడా ఒక ప్రత్యేక పాత్రలో పోషిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.